అరే ఎదవా, తెల్లవారిపోయింది లేగరా, అవతల టైం అయిపోతుంది కాలేజీకి, లే తొందరగా.
అబ్బా తెల్లవారింద్రా నాయన, ఉదయాన్నే నన్ను తిట్టకపోతే ఈయనకి ఆ రోజు గడవదనుకుంటా.
చిచ్చి చిచ్చి చిచ్చి, గబ్బు కంపు వెదవ దగ్గర. రే పో, పోయే ముందు స్నానం చేసిరా.
ఇంకేం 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 కావాలి, చాలే ఇది చాలే, ఇంకేమి. అమ్మో సబ్బెట్టి కానంలో పడిపోయింది. అమ్మో మా నాన్నగారిని తెలిసిందంటే ఈపు చేత కొట్టేస్తాడు.
రే ఆడపిల్లల ఎంతసేపు రా స్నానం చేస్తావు, తొందరగా బయటకు వచ్చావు.
అమ్మో ఈయన వచ్చాడే. నాన్నగారండి ఈ సబ్బెటండి ఒకసారి రుద్దుకోగానే అంతా అయిపోయింది. ఈసారి ఇది వద్దండి, నా కోసం డవ్ సోప్ తీసుకురండి.
చీ వెదవా, నీ మొహానికి డవ్ సోప్ కావాలరా డవ్వు. రే ఏం సాధించి చచ్చావంట్రా ఆడిపిత్ర మొహం వెదవా, నీ మొహానికి ఆ రెండు సొబ్బేరా కరెక్ట్. రేపటి నుంచి దాంతోనే రుద్దుకో.
నాన్నగారండి.
ఏంట్రా గారాలు గుడుస్తున్నా, పోయే టిఫిన్ తిని తొందరగా కాలేజీ తగలడు.
అమ్మా ఏంటే నాకు 3 ఇడ్లీ పెట్టావు, నా పొట్టకి ఏ మూలకి సరిపోవే అవి. అమ్మా అర్ధాకలితో కాలేజీకి వెళ్తే చెప్పిన పాటలు బుర్రకెక్కవని స్వామి నిత్యానంద చెప్పారు.
ఏరా పేకల దాకా మింగి కాలేజీకి పోయి తొంగుందాం అనుకున్నావా? అయినా ఉదయాన్నే మింగావు కదరా ఏదో బస్తాడు.
అబ్బా ఊరుకోండి, పిల్లవాడికి దిష్టి తగులుతుంది.
సరిపోయిందే భాగ్యం, నీ చెయ్యికి ఎముక లేదు, ఆ నోరుకేమో అదుపు లేదు. చూడు ఎలా సూడిగదిలో తయారయ్యాడో ఎదవా.
అమ్మా చూడవే నాన్నగారు ఎలా అంటున్నారో, నేనేమి అంత లావుగా లేనండి, బట్టలు బాగా కొరసైపోయి లావుగా కనిపిస్తున్నాను అంతే.
అవునా? అరే ఒకసారి నీ టీషర్ట్ పైకెత్తరా. అబ్బా కడుపుతో ఉన్న ఊరపందిలా ఉన్నావు కదరా. ఒరే ఆ జెర్సీ ఆవు కడుపు కన్నా నీ కడుపే పెద్దగుందరా.
అబ్బా నాన్నగారు ఇది కడుపు కాదండి, పొట్ట పొట్ట అంటారండి దీన్ని.
అబ్బో పిల్లల పందికి పౌరుషం కూడా వస్తుందే. ఒరే నీకంత పౌరుషం ఉంటే తెల్లవారు లేచి ఆ జాకింగ్లు వాకింగ్లు చేసి ఆ పొట్ట కొంచెం తగ్గించి కొంచెం మనిషిలా కనిపించరా.
అబ్బా తెల్లవారలేసి ఆ జాగింగ్లు వాకింగ్లు నా వల్ల కాదండి బాబు. అమ్మా నేను కాలేజీకి వెళ్ళొస్తాను, సాయంత్రం వచ్చేటప్పటికి జీడిపప్పు పకోడేసి రెడీగా ఉంచు.
జీడిపప్పు పకోడియా? ఒరే నీకు ఆ గన్నేరు పప్పుతో ఏం చాలరా పకోడీ.
అమ్మా నాన్నగారికి అదేదో పప్పు వేసి పకోడీ అంట, అది కూడా చేసేయ్.
లాభం లేదు భాగ్యం, ఈయన గాని మనం ఇలా వదిలేసామనుకో ఈడు ఆ లడ్డు బాబులా తయారైపోతాడు. రేపు పొద్దున్న వీడికి సంబంధాలు రావు, లాభం లేదు. ఏదో ఒకటి చేసి వీడికి మార్చాలి మనం.
ఏం చేస్తాం చెప్పండి, వాడు అసలు నా మాట వినటం లేదు.
నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది, ఆ చెవ్వులా పడి చెప్తాను నీకు.
Few moments later.
ఆకలి దంచేస్తున్నారు బాబు. అమ్మా జీడిపప్పు ఒక్కడి చేసావా? తొందరగా పెట్టి, అవతల క్రికెట్ మ్యాచ్ టైం అయిపోతుంది.
ఒరేయ్, ఎందుకు అలా కప్పలా గెంతుతున్నావు? అసలే ఒట్టి మనిషి కూడా కాదు, కొంచెం నిదానంగా కూర్చో ఒక దగ్గర.
ఒట్టి మనిషిని కానా? ఏదో తేడా కొడుతుందా వీళ్ళ మాటల్లో.
ఏరా నాన్న వచ్చేసావా? తొందరగా కాళ్ళు చేతులు కడుక్కుని పద, అలా బజార్కి వెళ్ళొద్దాం.
అబ్బా ఇప్పుడే కదండి కాలేజీ నుంచి వచ్చాను, ఎందుకంత తొందర? అయినా అంత అర్జెంటుగా బజార్లో ఏం పని ఉందండి మనకి?
రే రేపు మన ఇంట్లో ఫంక్షన్ ఉందిరా, అయినా అవన్నీ నీకెందుకు, ముందు పద, టైం అవుతుంది.
ఏమండి, వాడిని ఎక్కువ దూరం నడిపించకండి, అసలే ఒట్టి మనిషి కూడా కాదు, ఎక్కువగా నడిస్తే అలసిపోతాడు.
<laughs> ఆ మాత్రం నాకు తెలీదా భాగ్యం, నువ్వేం కంగారు పడకు, వీడిని నేను నడిపించి తీసుకెళ్ళలే, ఎంచక్క ఆటోలో జాగ్రత్తగా తీసుకెళ్తాను.
ఊరు నాయనో, వీళ్ళిద్దరికి ఏదో మైండ్ దొబ్బినట్టుంది, ఏదేదో మాట్లాడుతున్నారు విచిత్రంగా. హలో చెప్పరా జఫా.
ఒరే, నేను విన్నది నిజమేనా?
ఊరే మైదా పిండి, నువ్వేం విన్నావో నాకేం తెలుస్తుందిరా, ముందు విషయం చెప్పు, నాకు అసలు చిరాకు దొబ్బుతుంది.
ఒరే, ఇప్పుడు నేను ఫోన్లో చెప్పాననుకో, విని తట్టుకునే శక్తి నీకు లేదు. నువ్వు అర్జెంటుగా మన సెంటర్కి వచ్చి అంతా చెప్తాను నీకు.
వస్తాలే. ఈడొకడు నా ప్రాణంకి. నాన్నగారు ఎక్కడికో బయటికి వెళ్ళాలన్నారు, పదండి తొందరగా.
అవును రోయ్ మర్చిపోయాను, పద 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 పద, అవతల మళ్ళీ చలిగాలి వచ్చేస్తుంది, చలిగాలిలో నువ్వు అసలు తిరగకూడదు తెలుసా? బాబు ఓ రెండు మంచి చీరలు చూపించు.
ఓడి అమ్మ, ఈ తొక్కలో చీరలు కొనడానికి నన్ను తీసుకొచ్చారా? చిచ్చి చి చి చి, అవతల 50 రూపాయలు క్రికెట్ బ్యాటింగ్ కట్టాను, అన్నీ పోయాయి మీ వల్ల.
నువ్వు ఆగరే ఆవేశం బాబు, మంచి ఎరుపు రంగు చీరలు ఒక రెండు చూపించు.
ఏంటి సార్ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందా ఏంటి? మీకు ఏ ఫంక్షనో చెప్తే దానికి తగ్గట్టుగా బట్టలు తీసి చూపిస్తానండి.
అవునా, సరే బాబు, రేపు మా ఇంట్లో సీమంతం ఫంక్షన్ ఉంది, వాటికి సరిపడ్డ చీరలు చూపించు.
శుభం శుభం. ఇంతకీ సీమంతం మీ అమ్మాయి గారికండి?
అబ్బే నా కూతురే లేదు.
ఓహో, మీ కోడలు గారికి అనుకుంటా. అదేం కాదండి, మా అమ్మగారికి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడానికి మా నాన్నగారు ఇలా ప్లాన్ చేశారనుకుంటా. ఆహా, అయ్యగారికి అమ్మగారంటే అంత ప్రేమ మరి.
ఎహే ఆపండి, నా కూతురికి కాదు మా ఆవిడికి కాదు.
మరి ఎవరికి సార్ సీమంతం?
ఇంకెవరికి, నా సుపుత్రుడు వీడికే.
మీ అబ్బాయికా?
నువ్వన్నది కరెక్టే బాబు, సీమంతం వీడికే. కావలసాడు కొడుకు చూడు, దూది బస్తాలాగా ఎంత పెద్దది ఉంటుందో.
నాన్నగారు ఎన్నిసార్లు చెప్పాలండి, ఇది కడుపు కాదండి, పొట్ట పొట్ట అండి. ఆహా, నువ్వు ఇంకొకసారి నవ్వామనుకో ఈ టేబుల్ మీద పడుకోబట్టి నీకు ఫ్రీ డెలివరీ చేసేస్తాను, జాగ్రత్త.
ఒరే వెదవా, ఎందుకు అంతకట్టి కరుస్తున్నావు? కడుపులో పిల్లడు భయపడిపోతాడు.
నాన్న ఇలా పెళ్లి కాకుండా నన్ను తల్లిని చేయకూడదే. చిచి, నేను తల్లిని కదా తండ్రిని కదా, ఇది తప్పండి, సృష్టి విరుద్ధం అండి.
ఒరే మొన్న ఎందుకు అంత బీపీ తెచ్చుకుంటున్నావు? ఈ టైంలో రక్తపోటు పెరిగిందనుకో పిల్లాడికి అస్సలు మంచిది కాదు.
ఈడొకడు మధ్యలో నా ప్రాణంకి. అరే జఫా చెప్పరా.
అరే మామా, మీ అమ్మగారు మా ఇంటికి వచ్చారా, సాయంత్రం నీకు సీమంతం ఫంక్షన్ అంట కదా.
ఏంటి మా అమ్మగారు మీ ఇంటికి వచ్చారా? మిమ్మల్ని ఫంక్షన్ కూడా పిలిచారా?
ఒరే మా ఒక్కరికే కాదురా, మొత్తం మన ఊర్లో ఉన్న కొంపలన్నిటికీ చెప్తారంట. పెద్ద పెద్ద హోర్డింగ్లు బ్యానర్లు కూడా పెట్టారంట్రా.
అమ్మో వీళ్ళకే మాయరంగం వచ్చిందిరా బాబు, నా పరువు నెల బజార్కి ఏడుస్తున్నారు.
Few moments later.
ఏమండి ఊర్లో అందరికీ చెప్పేశానండి, ఇంకా మీరు వెళ్ళి ఆ షామియానాలు కుర్చీలు తెస్తే అంత పని అయిపోయినట్టే.
అమ్మ ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి, మీకైనా అర్థం అవుతుందా? ఎక్కడైనా మగపిల్లోడికి ఓనీల ఫంక్షన్లు సీమంతాలు చేస్తారా ఏంటే ఇది?
మరి మమ్మల్ని ఏం చేయమంటావురా? నువ్వా ఆ పొట్ట తగ్గించుకోమంటే తగ్గించుకోవు. ఇరుగు పొరుగు వాళ్ళందరూ పిలిచి మీ అబ్బాయికి ఎన్నో నెల అని నవ్వుతున్నారా మొహం మీదే. అందుకే ఈ ఫంక్షన్ చేసామనుకో అందరికీ ఒక క్లారిటీ వచ్చేస్తుంది, ఎంచక్కా మేము ప్రశాంతంగా ఉంటాంరా.
మీ తెలివితేటలు తెల్లారినట్టే ఉన్నాయి అమ్మ, మీరు తప్పించుకోవడానికి నన్ను బలిపశువుని చేస్తారే. అయినా ఈ జనాలకి పని పాట లేదురే, ఎప్పుడు పక్కింటోడికి మీద ఎదురింటోడి మీద పడి ఏడుస్తారు. వీళ్ళు ఏమన్నా నన్ను పెంచి పోషిస్తున్నారా ఏంటి?
ఏమరా బాబు ఇవన్నీ మాకేం తెలియదు కానీ, ఒరే చెప్పడం మర్చాను, ఆ టీవీ వాళ్ళు ఇంకో 10 నిమిషాల్లో వస్తారంట, నీతో లైవ్ ఇంటర్వ్యూ ఉందంట, వెళ్ళి తొందరగా రెడీ అవ్వు.
అమ్మో మీడియానా? వద్దు వద్దు వద్దు, మన వీధిలో తెలిసిన విషయం మొత్తం రాష్ట్రం అంతా చాటేస్తారు. మీకు దండం పెడతాను, వాళ్ళు పిలకండి అమ్మ, పిలద్దే అమ్మా, పిలద్దు పిలద్దు పిలద్దు. ఏంటి ఇదంతా కళ? అమ్మ ఒర్రేవుడో, ఇవాళ నుంచి నేను రోజు జాగింగ్కి వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు పడుకోను. తొందరలో నేను పొట్ట కూడా కరిగించుకుంటాను, లేకపోతే నిజంగానే సీమంతం చేసి పడేస్తారు నాకు.